శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుపాదారవిందాభ్యాం నమో నమః. గర్విష్ఠమర్చకం దృష్ట్వా దేవో యాతి నిజాలయాత్ తస్మాత్ గర్వం పరిత్యజ్య కార్యం దేవార్చనం పరం. అర్చన చేసే సమయంలో ఏ రకమైన భావన మనం పెట్టుకోవాలి అనే విషయంలో ఒక మంచి సూత్రాన్ని అందిస్తోంది ఈ సూక్తి. గర్విష్ఠం అర్చకం దృష్ట్వా, దేవాలయంలో ఉండే అర్చకుడు గర్విష్ఠిగా కనుక ఉన్నట్టయితే దేవుడు అక్కడి నుంచి పారిపోతాడు. కనుక గర్వాన్ని వదిలిపెట్టి దేవార్చన చేయాలి అన్నట్టుగా పైకి అర్థం కనిపిస్తోంది ఈ సూక్తి. కానీ ఇది నిజమైన అర్థం కాదు. దేహో దేవాలయ ప్రోక్త, ఈ దేహమే దేవాలయం, దీంట్లో ఉన్నాడు పరమాత్మ, హృదయంలో అంగుష్ఠమాత్ర పురుష అన్నట్టుగా. ఇక్కడ అర్చకుడు ఎవరు? నేనే. నేను స్వామిని అర్చన చేస్తున్నాను కనుక అర్చకుడు ఎవరు? నేను. నేను ఎట్లా ఉండాలి ఆ విషయాన్ని చెబుతోంది ఈ సూక్తి. నేను గర్వరహితంగా ఉండాలి. నా గర్వం ఉంటే దేవుడికి ఏం నష్టం అండి? నా చుట్టుపక్కల వాళ్ళంతా ఉంటారు, వాళ్ళతో వ్యవహారాలు చేస్తూ ఉంటాను, వాళ్ళతో ఒకసారి నేను గర్వంగా ఉంటే కానీ నాకు పనులు జరగవు. నీ వ్యవహారాల మాట పక్కన పెట్టవయ్యా. అర్చన చేసే అర్చన విషయంలో ఏమున్నావు, ఏ రకమైన భావంతో ఉన్నావు? అర్చన చేస్తున్నాను కనుక నేను ఇతరుల కంటే గొప్పవాడిని అనుకుంటున్నావా? ఇదో గర్వం. అర్చన అందరూ కూడా తక్కిన వాళ్ళంతా సకామంగా చేస్తున్నారని నేను మాత్రమే నిష్కామంగా చేస్తున్నానని కనుక నేను చాలా గొప్పవాడిని అనుకుంటున్నావా? ఇదొక గర్వం. తక్కిన వాళ్ళంతా ఆడంబరంగా చేస్తున్నారని నేను నిరాడంబరంగా చేస్తున్నానని అనుకుంటున్నావా? ఇదొక గర్వం. తక్కిన వాళ్ళు పీనాసిగా చేస్తున్నారు, నేను నా వైభవం అంతా భగవంతుడు సమర్పిస్తూ చేస్తున్నాను అనుకుంటున్నావా? ఇది కూడా ఇంకొక గర్వమే. ఇవన్నీ కూడా మనలో ఉండేటువంటి అహంకారానికి ఆవిష్కారాలు. అయితే మాత్రం నష్టం ఏమిటండి? నాకు దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమ ఏమాత్రం తగ్గలేదు కదా. భక్తి అంటే సా తస్మిన్ పరమప్రేమ రూప అన్నాడు కదా నారద మహర్షి. కనుక నా ప్రేమ భగవంతుని మీద బాగా ఉన్నప్పుడు నా వైభవం అంతా పెట్టి చేస్తాను నేను. వైభవం అంటూ ఉంటే వైభవం ఉంది కనుక వైభవంతో పూజ చేస్తున్నాను కనుక ఆ మాట అనుకుంటాను. అది కూడా గర్వం అంటారంటే మీరు. అంటే ఏ భావాన్నైనా సమర్థించుకోవచ్చు. వైభవం ఉన్నవాడు వైభవాన్ని సమర్థించుకుంటాడు, వైభవం లేనివాడు లేకపోవడాన్ని కూడా సమర్థించుకుంటాడు. సకాముడు కామాన్ని సమర్థించుకుంటాడు, నిష్కాముడు నిష్కామత్వాన్ని సమర్థించుకుంటాడు. సమర్థించుకోవడం కాదు కావాల్సింది. దీని భావన వల్ల మన హృదయంలో భగవంతుడి యొక్క స్థానం తగ్గుతోందా పెరుగుతోందా అని.
ఎప్పుడైతే నీలో కించిత్ గర్వం ఏ రూపంలో అయినా సరే ప్రవేశించింది అంటే ఆ మేరకు భగవంతుడికి అక్కడ స్థానం తగ్గిపోయింది. ఇంటికి మన ఇంటికి చాలా గొప్ప వ్యక్తి వచ్చాడు. వస్తే మన ఇల్లంతా ఖాళీ చేసి చక్కగా మధ్యలో కుర్చీ వేసి ఆయన సగౌరవంగా కూర్చోబెడితే ఉంటాడు. ఇంట్లో చాలామంది ఉన్నారండి, మీరు కూడా మూల కూర్చోండి అని అనుకోండి, పలకరించేసి వెళ్ళిపోతాడు. కనుక నీలో ఎప్పుడైతే గర్వం ప్రవేశించిందో భగవంతుడు స్థానం తగ్గింది. స్థానం తగ్గేటప్పటికి భగవంతుడు అక్కడి నుంచి తప్పుకుంటాడు. తప్పుకుంటే నీకు రక్షణ ఉండదు, కర్మ సిద్ధాంతం పనిలోకి వస్తుంది. నువ్వు గర్వించావు గనక, వచ్చినటువంటి భగవంతుడికి స్థానం తగ్గించేసావు గనక తత్ఫలితాన్ని నువ్వు అనుభవించవలసి వస్తుంది. కనుక దేవార్చన చేసేవాడు ఎలా చేయాలంటే పరం దేవార్చనం కార్యం, ఉత్కృష్టమైనటువంటి దేవార్చనం చేయాలి. ఇందాక భక్తిని గురించి చెబుతూ సా తస్మిన్ పరమప్రేమ రూప పరమాన శబ్దం ఎట్లయితే వేశారో అట్లాగే ఈ సూక్తిలో కార్యం దేవార్చనం పరం, ఉత్కృష్టమైనటువంటి దేవార్చన, గర్వరహితమైన దేవార్చన, కామరహితమైన దేవార్చన, భగవంతుడు మాత్రమే సర్వాధికారిగా సర్వస్వంగా ఉండేటువంటి దేవార్చన చేయాలి, అదే నిజమైన అర్చన అని ఈ సూక్తి మనకు బోధిస్తోంది. భగవంతుడి అనుగ్రహంతో మనకు అటువంటి నిష్కామమైనటువంటి నిర్గర్వమైనటువంటి అర్చన విధానం సహజసిద్ధమై లభించుగాక. జయ గురుదత్త.